నా పేరు గోవిందరావు, మాది రణస్థలం మండలం వేలుప్రాయ గ్రామం. మాకు 2 ఎకరాల మొక్కజొన్న ఉంది. గతంలో ఎకరాకి 6 బస్తాలు, 3 దఫాలుగా 6 బస్తాలు యూరియా వేసేవాళ్ళం. ఈ సంవత్సరం ఎకరానికి 3 బస్తాలన్నర మాత్రమే వేసాము. దానివల్ల పంటలో కత్తెర పురుగు అనేది తక్కువ వచ్చింది. కత్తెర పురుగు తక్కువ రావడం వల్ల మందులు కొట్టడం తగ్గింది. అలాగనే పంట దిగుబడి కూడా బాగానే ఉందంటే దిగుబడి స్టేజ్కి వచ్చింది కాబట్టి పంట దిగుబడి కూడా బాగానే ఉందనిపిస్తుంది. కాబట్టి నాలాగే మిగతా రైతులు కూడా ఈ ఎరువులు అనేది యూరియా అనేది తగ్గించి వాడడం వల్ల పంట దిగుబడిలో తేడా రాదని నేను ఆశిస్తాను.
నమస్కారం సార్, మాది గురిబిల్లి, లావేరు మండలం. నేను 6 ఎకరాలు వ్యవసాయం చేస్తాను. 2 ఎకరాలు పత్తి వేసాను, 2 ఎకరాలు మొక్కజొన్న వేసాను, 2 ఎకరాలు వరి ఊడ్చాను. ఈ ఊడ్చి నెల రోజుల తర్వాత 25 కేజీలు ఊరి వేసాను. మళ్ళా 70 రోజుల తర్వాత మళ్ళా 25 కేజీలు ఊరి వేసాను. మళ్ళా 25 కేజీలు పొట్ట దశలో వేస్తాను. ఇప్పటికి వచ్చి అయితే తెగుళ్ళు గట్రా ఏటి లేదు. అలా వాడడం వల్ల ఇన్నాళ్ళు అయితే బస్తాన్నర ఊరి వేసేవాడిని. ఇప్పుడు తక్కువ 25 కేజీలు వేసిన వల్ల, ఈ 3 తపాలు 25 కేజీలు వేసిన వల్ల ఏంటంటే పెద్ద తెగుళ్ళు గట్రా ఏటి లేదు. పురుగులు అయితే మా ఇప్పటికైతే ఎక్కడ ఆశించలేదు. ఇప్పటికైతే తెగుళ్ళు పురుగు మందులు కానీ ఎటు కొట్టలేదు. అంచేతన ఏంటంటే మీరు అందరు కానీ ఇలా కొడితే మంచి దిగుబడులు కూడా వస్తాయని నేను ఆశిస్తాను. మీ అందరికీ నమస్కారం సార్.